శారీరక శ్రమ లేకపోవడం వల్లే బీపీ, షుగర్లు వస్తున్నాయని మంత్రి హరీశ్ రావు అన్నారు. ప్రజలు వ్యాధుల బారిన పడకుండా చూడాలని cmkcr చెబుతున్నారని ఆయన వెల్లడించారు. ఇక స్కూలు స్థాయి నుంచే విద్యార్థులకు ఆరోగ్యం వల్ల అవగాహన కల్పించాలని చెప్పారు. జాతీయ అవయవదాన దినోత్సవం సందర్భంగా గాంధీ మెడికల్ కాలేజీలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రి హరీశ్ రావు పాల్గొన్నారు. ఇక ఈ సందర్భంగా అవయవ దానానికి ముందుకు వచ్చిన కుటుంబాలకు సన్మానం చేశారు. విద్య, మహిళా సంక్షేమం, ఆయుష్ విభాగాల ద్వారా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని హరీశ్ రావు చెప్పారు. అవయవ మార్పిడిలో ప్రైవేటు దవాఖానాలతో పోటీ పడేలా వసతులు కల్పిస్తామన్నారు. ఇక త్వరలోనే గాంధీ దవాఖానాలో అవయవ మార్పిడి బ్లాక్ ఏర్పాటు చేస్తామన్నారు. వచ్చే ఆరు నెలల్లో ముప్పై ఐదు కోట్ల విలువైన పరికరాలను అందుబాటులోకి తీసుకువస్తామని వెల్లడించారు.
లేకపోవచ్చు, కానీ మీరు తీసుకున్న నిర్ణయం వల్ల మీ కుటుంబ సభ్యుడి ద్వారా ఒక్కొక్క శరీరం నుంచి ఎనిమిది రకాల అవయవదానాలు జరుగుతాయి. ఆ ఎనిమిది మంది అవయవాలను ఆ పొందినటువంటి వాళ్ళు మన మధ్య జీవించే ఉన్నారు. మీ ఆత్మీయుని మీరు కోల్పోవచ్చు, కానీ మీ ఆత్మీయుడి రూపంలో ఎంతోమంది మీ మధ్య జీవించి ఉన్నారు అనేటువంటి దానికి మీరే కర్త కర్మ క్రియ. ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఇలా మీరు చేశారు. ఇంకో విషయం కూడా ఇప్పుడే మనీషా కూడా అన్నారు, Telangana is the number one, Telangana is the champion in organ donations. యాక్చువల్గా మనమే మిగతా రాష్ట్రాలకు కూడా మార్గదర్శకంగా ఉన్నాం. డాక్టర్ స్వర్ణలత గారు మన నిమ్స్ ఆసుపత్రి స్టార్ట్ చేసినటువంటి ఈ ప్రోగ్రాం అత్యంత మార్గదర్శకంగా, ఆదర్శనీయంగా, పారదర్శకంగా ఉండడం వల్ల ఈ మోడల్ను అనేక రాష్ట్రాలు కూడా ఈ ఆర్గాన్ డొనేషన్ మోడల్ను ఈ మిగతా రాష్ట్రాలు కూడా మన దగ్గర నుంచి తీసుకొని వారి వారి రాష్ట్రాల్లో అమలు చేస్తూ ఉన్నారు. నిజానికి ఈ సంవత్సరం కూడా చూస్తే ఇప్పటికీ Telangana లో నూట డెబ్బై తొమ్మిది మంది ఆర్గాన్స్ను ఇప్పటి వరకు మన Telangana లో ఈ ఆర్థిక సంవత్సరంలో ఒక వంద డెబ్బై తొమ్మిది మంది అవయవ దానాలు చేయడం జరిగింది. అంటే ఈ ఒక వంద డెబ్బై తొమ్మిది మంది దేశంలో మనమే నెంబర్ వన్. మిగతా రాష్ట్రాలతో చూస్తే గుజరాత్తోనో, కర్ణాటకతోనో, మహారాష్ట్రతోనో మిగతా